ప్రతి DSCలో ఈ మోడల్ లెక్కలు రావడం జరిగింది. వీటికి షార్ట్ కట్స్ ఎలా చేయాలో చూద్దాం. ఈ లెక్క 2019 DSCలో ఇవ్వడం జరిగింది. ఇందుకోసం మనకి ఈ నాలుగు ఫార్ములాస్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ఈ నాలుగు ఫార్ములాస్ని గుర్తుపెట్టుకోవాలి. ఒకటో model, x plus 1 by x equal to k అయితే x square plus 1 by x square ఎంత అని అడిగాడు. ఇందుకోసం కే స్క్వేర్ మైనస్ 2 అనే ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఎగ్జాంపుల్ లెక్క చూస్తే x plus 1 by x equal 5 అయితే x square plus 1 by x square ఎంత అని అడిగాడు. ఇందుకోసం ఆ 5ని పైన ఫార్ములాలో ప్రతిక్షేపిస్తే 5 square minus 2, 5 square అంటే 25 minus 2 equal to 23. Model number 2 చూస్తే ఇది x minus 1 by x equal to k అయితే x square plus 1 by x square value ఎంతో కనుక మైనస్ ఇచ్చినప్పుడు దీనికి formula k square plus 2 ఇక్కడ వేయాలి. ఇందుకోసం ఒక ఎగ్జాంపుల్ చూస్తే x minus 1 by x equal to 5 అయినా x square plus 1 by x square value ఎంత అన్నాడు. కే స్క్వేర్ ప్లస్ 2 ఫార్ములా ఉపయోగించి కే బదులు 5ని ప్రత్యక్షిస్తే 5 square plus 2 25 plus 2 27. ఇంకా ఇది మూడో model, x plus 1 by x k అయినా x cube plus 1 by x cube ఎంత అన్నాడు. ఇందుకోసం k cube minus 3k formula గుర్తుపెట్టుకోవాలి. X plus 1 by x equal 5 అయినా x cube plus 1 by x cube value ఎంత? ఇందుకోసం ఫార్ములాలో ప్రత్యక్షిస్తే 5 cube minus 3 into 5, 3 into 5. So 5 cube అంటే 125 minus 3 into 5 15, 125లో 15 తీస్తే 110. ఇది మూడో మోడల్. నాలుగో model, x minus 1 by x equal to k అయినా x cube plus 1 by x cube value ఎంత? ఇందుకోసం కే క్యూబ్ ప్లస్ 3 అనే ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాంపుల్స్లో x minus 1 by x equal 5 అయినా x cube plus 1 by x cube value ఎంత అన్నాడు. ఈ 5 తీసుకెళ్ళి ఫార్ములాలో ప్రత్యక్షిస్తే 5 cube plus 3 into k అంటే 3 ఇంటూ 5, 5 క్యూబ్ని 125 plus 3 into 5 15, ఆ రెండింటిని ప్లస్ చేస్తే 140. ఇప్పుడు ఈ మోడల్ చూద్దాం. X square plus 1 by x square 23 అయినా x plus 1 by x విలువ ఎంత అన్నాడు. ఇందుకోసం మనకి ఒక ఫార్ములా తెలియాలి. ఏంటిది? కే స్క్వేర్ మైనస్ 2. మనం ఇప్పుడు k square minus 2 formula ఉపయోగించి దీనికి ఆన్సర్ని ఈజీగా కనుక్కోవచ్చు. ఆ కే స్క్వేర్లో ఫస్ట్ ఆప్షన్ 1 10ను ప్రత్యక్షిస్తే 10 స్క్వేర్ మైనస్ 2 అవుతుంది. 10 స్క్వేర్ అంటే 100, 100 మైనస్ 2 98. సో అక్కడ 98 కాదు, 23 రావాలి. నెక్స్ట్ 5ని ప్రత్యక్షిస్తే 5 స్క్వేర్ మైనస్ 2 23 వస్తుంది. కాబట్టి ఆన్సర్ is 5.